అందరికీ నమస్కారం అండి. మీకు కనిపిస్తున్నటువంటి బిల్డింగు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. తూర్పు ఫేసింగ్లో ఉన్న ఈ బిల్డింగ్ అయితే సేల్కుందండి. Entrance main door teak wood door అయితే ఇచ్చారు. ఇక్కడ టైల్స్ ఫినిషింగ్ కూడా ఉంది ఎలివేషన్కి. ఈ సందు అండి, ఉత్తరం వైపు సందు అయితే ఉంది. పైకి వెళ్ళటానికి స్టెప్స్. మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్ చేసిస్తారండి. Ready to move house. కింద ఫ్లోరింగ్ అయితే కనుక ఇటాలియన్ టైల్స్ అయితే యూజ్ చేశారు. మొత్తం 3x5 ఉంటుందన్నమాట. ఇది మొత్తం మీరు చూస్తున్నారు సీలింగ్. అలాగే ఇది హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ కబోర్డ్ అండి. చాలా మంచి స్పేసియస్గా ఉన్నటువంటి ఈ నీట్గా డిజైన్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఈ ఇండివిజువల్ హౌస్ 2 బెడ్రూమ్. మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఉంటుంది. ఇది పూజా మందిరం అండి. ఇదంతా వచ్చి గ్యాస్ కట్ అయితే ఉంది. ఓపెన్ టైప్ కిచెన్ ఇచ్చారు. పైన అటక్ కూడా ఉంది. మొత్తం వర్క్ అయితే మొత్తం కంప్లీట్గా చేసేస్తారండి. మీకు రెడీ టు మూవ్ హౌసే ఇది. మొత్తం వచ్చి 112 గజాల్లో ఈ ఇండివిజువల్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. 112 గజాలు. అలాగే ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగులు అయితే ఉంటుంది. లొకేషన్ వచ్చి విజయవాడ పైపు రోడ్ సెంటర్కి నియర్గా ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఉంటుంది. ఇది మీరు చూస్తున్నారు. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. ఈ హౌస్కి బ్యాంకు లోన్ వస్తుందండి. సుమారుగా ఒక 58 లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. అది కూడా మేమే దగ్గరుండి ఇప్పిస్తాము. ఎటువంటి కమిషన్ లేకుండా బ్యాంకు లోన్ కూడా మేమే చూస్తాము. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ అయితే ఇచ్చారు. మీకు అది చూపిస్తాను. ఈ ఇండివిజువల్ హౌస్ కాస్ట్ అయితే కనుక 75 లక్షలు చెప్తున్నారండి. New construction. ఈ సందులో బాత్రూమ్ అయితే ఉంది. మీకు ఈ హౌస్ నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేయండి. అలాగే మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకు కనిపిస్తూ ఉంటాయి. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా సేల్కి ఉన్నట్లయితే మాకు చెప్తే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you.